BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. ములుగు జిల్లా బుధవారం ఉదయం నుంచి కురిసిన భారీ వర్షానికి కల్లాల్లో ఆరబోసుకున్న వరి ధాన్యం వరదకు కొట్టుకుపోయింది. పలువురు రైతులు ధాన్యం రాశులపై, బస్తాలపై పరదాలు కప్పి కాపాడుకునే ప్రయత్నాన్ని చేశారు. ములుగు జిల్లాలోని ఏటూరు నాగారం మండలం గోగుపల్లిలో రాత్రి నుంచి కురుస్తున్న వర్షానికి జీడివాగు పొంగి 200 ఎకరాల మేర వరి ధాన్యం కొట్టుకుపోయింది. దీంతో పాటు తంగేడు స్టేడియంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రంలో ఆరబోసుకున్న ధాన్యం అకాల వర్షానికి తడవడంతో రైతులు తీవ్ర ఆవేదనలో ఉన్నారు. వర్షంలో సైతం ధాన్యాన్ని కాపాడుకునేందుకు తీవ్రంగా శ్రమించారు. ఆరబోసుకున్న రాసుల చుట్టూ నీళ్లు చేరకుండా కాలువలు తీశారు. అధికారులు రైతులకు నష్టం కలగకుండా కొనుగోలు చేపట్టాలని రైతులు కోరుతున్నారు.
మొత్తం వడ్లే అన్న. ఇప్పుడు వరద తగ్గినాక అన్న, వరద తగ్గి మంచిది. అన్నీ వడ్లే. ఇదిగో అన్న, మా రైతుల పరిస్థితి ఇది. ఇంత మోకాళ్ళ వంటి వరదల కొట్టుకపోతున్నాయి. కనీసం వీటికి సెక్యూరిటీ లేకుండా పోయింది. ఇంత దారుణంగా కొట్టుకుపోతుంది.
ఇక్కడ ఇక్కడ వడ్లే. ఇగో, ఇవన్నీ వడ్లే.
నువ్వు ఆగు, నువ్వు ఆగు. ఇది మా రైతుల పరిస్థితి. దయచేసి మీరు అధికారులు దృష్టి పెట్టాలి. మేము ఒక్కొక్కరి దగ్గర, పట్లేర్ల దగ్గర, ట్రాక్టర్ల దగ్గర, హార్వెస్టర్ల దగ్గర అప్పులు చేసి మేము వ్యవసాయం చేసుకున్నాం. ఇంత వంటి వరదల ఇగో ఈ రకంగా వడ్లు కొట్టుకపోతున్నాయి. మా దిక్కు కనీసం మనం అప్పులు కట్టుకునే పరిస్థితి లేదు. ఏ అప్పులోళ్ళు కూడా ఆగరు. వడ్లు పండినాయి అంటే అప్పులోళ్ళు ఇళ్ళకి వస్తారు. ఇంతవరకు మేము ఎవరికి రూపాయి కట్టాలనో, ఏడ తేవాలనో, మా భార్య పిల్లల్ని ఏం చదువుకోవాలనో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం.